నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా నేడు 36వ వార్డు మరియు 1వ వార్డులో పర్యటించిన వెనిగండ్ల రాము 5 ఏళ్లు YCP పాలనలో గుడివాడలో ఒక్క రోడ్డు కూడా వేసిన పాపాన పోలేదంటూ మండిపడ్డ రాము. విఘ్నేశ్వర స్వామి ఆలయంలో 50 లక్షల రూపాయల విరాళాలతో నిర్మించిన కాలక్షేప మండపాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కొడాలి నాని స్వామివారి కరుణా కటాక్షాలతో పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరిన ఎమ్మెల్యే. పవన్ కళ్యాణ్ యుద్ధం ఎవరితో చేస్తున్నాడు, ఎక్కడ చేస్తున్నాడో క్లారిటీ ఉందా అంటూ ఎద్దేవా చేసిన ఎమ్మెల్యే కొడాలి నాని సిద్ధం వాల్ పోస్టర్ల పక్కన యుద్ధం అని పెడితే అది యుద్ధం కాదు, కామెడీ అంటూ వ్యాఖ్యానించిన కొడాలి నాని. ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా నేడు గుడివాడ పట్టణం 36వ వార్డులో గుడివాడ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము పర్యటించడం జరిగింది. తొలుత నాగర్పాడు వంతెన వద్ద ఉన్న నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద నివాళులు అర్పించి అనంతరం వార్డు పర్యటన చేపట్టారు. వార్డులోకి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మరియు JANASEANA పార్టీ నేతలకు స్థానిక ప్రజలు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం JANASEANA ప్రభుత్వం ఏర్పాటుకు ప్రజలు సహకారం అందిస్తే రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ప్రజలకు అందించే సూపర్ 6 మేనిఫెస్టోను ప్రజలకు వివరించడం జరిగింది. పేద ప్రజలు ఎక్కువగా నివసించే ఈ ప్రాంతంలో మౌలిక వసతులు లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, పోలీస్ కాలనీలో కనీసం రోడ్లు వేసిన పాపాన కూడా పోలేదని వెనిగండ్ల రాము అన్నారు. త్వరలోనే ప్రజలు కోరుకునే తెలుగుదేశం JANASEANA ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ప్రాంతంలో డ్రైనేజీ సమస్య మరియు రోడ్ల సమస్య పరిష్కరించే విధంగా నిధులు విడుదల చేస్తామని రాము తెలియజేశారు. అనంతరం తోపుడు బండ్లపై చిరు వ్యాపారం చేసుకునే వ్యాపారులకు సొంత తోపుడు బండ్లను వెనిగండ్ల రాము ఫౌండేషన్ తరపున వెనిగండ్ల రాము అందజేయడం జరిగింది. ఈ పర్యటనలో శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు, మాజీ ప్రిన్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు మరియు అర్బన్ బ్యాంక్ చైర్మన్ పిన్నమనేని బాబ్జీ మరియు JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోరుగడ్డ శ్రీకాంత్, తెలుగుదేశం JANASEANA పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Hello Gudivada, bye bye YCP. Hello Gudivada, వర్ధిల్లాలి రాము గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాము గారి నాయకత్వం.
సైడ్ ఉండండి.
నమస్కారం అమ్మా. సైకిల్ తెచ్చుకున్నాను సార్.
చిన్న బాబుని
కాదు, మిగిలిపోయి.
మాట్లాడాము, అక్కడ పెట్టుకుంటాను. మొత్తానికి అక్కడ ప్లేస్ లేదని రాయి మీద చేసుకున్నాం.
మీ పేరేం పేరు?
మనం ఇది భోజనం పాయింట్ పెడుతున్నాం కదా, వాళ్ళు అడిగాము. మాట కడుతున్నాడు కదా, ఉషోదయ మాట కడుతున్నాడు, ఆయన అడిగాము.
ఇవ్వడానికి మీడియా
అమెరికన్ హాస్పిటల్ అంటే అది ఓపెన్ అయ్యాక పక్కన పెట్టిద్దాం.
ఇప్పుడు ఎక్కడ అవుతున్నా పునాది ఇప్పుడే తీస్తున్నారు.
వాళ్ళు అన్నాక చూసి పక్కన పెడదాం.
సైకిల్ గుర్తు చేసి మనం ఈసారి గెలిపించుకోపోతే మన ఇబ్బందులు
నమస్కారం అమ్మా. సైకిల్ తెచ్చుకున్నాను సార్.
బయటకు ఆగేయండి అమ్మా.
బంటుమిల్లి రోడ్లోని విఘ్నేశ్వర స్వామి ఆలయం వెనుక భాగంలో ఆలయ పాలక వర్గ సభ్యుల ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో 50 లక్షల రూపాయల నిధులను సేకరించి నిర్మించిన కాలక్షేప మండపాన్ని శాసనసభ్యులు కొడాలి నాని చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే కొడాలి నానికి పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతూ అనంతరం విఘ్నేశ్వర స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కొడాలి నాని కాలక్షేప మండపాన్ని ప్రారంభించడం జరిగింది.
ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయం అందకపోయినప్పటికీ పాలకవర్గ అధ్యక్షులు గంటా చంద్రశేఖర్ నేతృత్వంలో సభ్యులందరూ భక్తుల నుండి విరాళాల రూపంలో అడిగి 50 లక్షల రూపాయలతో అద్భుతమైన కాలక్షేప మండప నిర్మాణం చేయడం అభినందనీయమని కొనియాడారు. స్వామివారి ఆశీస్సులతో పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండాలని ఎమ్మెల్యే కొడాలి నాని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పాలకవర్గ సభ్యులు మరియు YCP పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర ఆలయంలో ఒక కళ్యాణ మండపం నిర్మించాలని చెప్పి మా గంట చంద్రశేఖర్ గారు ఆయన కమిటీ ఏర్పడిన తర్వాత ప్రభుత్వం నుంచి పెద్దగా నిధులు రానప్పటికీ ఈ కళ్యాణ మండపానికి దాదాపు 50 లక్షల రూపాయలతో ఈ కళ్యాణ మండపాన్ని చంద్రశేఖర్ గారు నిర్మించాడు. దీంట్లో ఓ 10 లక్షల రూపాయల దాకా డోనర్స్ ఆర్థిక సహాయం ఉన్నా కూడా మిగిలినటువంటి మొత్తం డబ్బుని చంద్రశేఖర్ గారే పెట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ విఘ్నేశ్వరుడి ఆలయంలో ఉన్నటువంటి కళ్యాణ మండపం నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా ఫస్ట్ గణపతి పూజ చేసి విఘ్నేశ్వర స్వామిని తలుచుకునే ముందుకు వెళ్తారు. ఈ గుడి చాలా ఇక్కడ మా చిన్నతనం నుంచి కూడా ప్రాముఖ్యత ఉన్నటువంటి దేవాలయం. ఈ దేవాలయాన్ని ఇంత గొప్పగా నిర్మించినందుకు ఈ కమిటీ వారికి, చంద్రశేఖర్ వారికి, ఈ కళ్యాణ మండపం నిర్మించడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
రైతుల డిమాండ్లను పరిష్కరిస్తామని లిఖితపూర్వకంగా హామీ ఇచ్చిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం హామీలను పరిష్కరించమని నిరసన చేస్తున్న రైతులను నిర్బంధించి చిత్రహింసలకు గురి చేయడం దారుణమని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఆర్సీపీ రెడ్డి అన్నారు. గుడివాడ సిపిఎం కార్యాలయంలో ఆర్సీపీ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తమ న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని ఢిల్లీలోని రైతులు చేస్తున్న నిరసనకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామన్నారు.
కేంద్ర ప్రభుత్వం రైతులు 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఆందోళన చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం రిటర్న్గా మీరు ఈ ఆందోళన విరమించండి, మేము కనీస మద్దతు ధరని చట్టం చేస్తామని ఆ రోజు రిటర్న్గా రాసిచ్చారు వ్యవసాయ మంత్రి వాళ్ళందరూ. అట్లాగే వాళ్ళ దాంతోపాటు మిగిలినవి కూడా డిమాండ్స్ని కూడా ఆ రోజు 3 ప్రధానమైన డిమాండ్స్ పెట్టారు. ఒకటి కనీస మద్దతు ధర చట్టం, రెండోది ఆ పోరాటంలో చనిపోయిన వాళ్ళకి నష్టపరిహారం, మూడోది వాళ్ళ మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తేస్తామని ఈ మూడు డిమాండ్స్ని ఆ రోజు రిటర్న్గా రాసిచ్చారు. కానీ రాసిచ్చిన కేంద్ర ప్రభుత్వం కూడా రాసిచ్చి ఇప్పుడు మళ్ళీ రైతులు చూశారు, సుమారు ఒక సంవత్సరం పాటు ఈ మూడు రిటర్న్గా రాసిచ్చారు కాబట్టి ఏమన్నా రైతులు కేంద్ర ప్రభుత్వం మన సమస్యల మీద ఏమన్నా స్పందిస్తుందేమన్నా చూస్తే, నరేంద్ర మోడీ గారు మాట ఇచ్చిన నరేంద్ర మోడీ ఈరోజు మాట తప్పి అసలు మాట్లాడుకోకుండా ఈరోజు వాళ్ళు చలో ఢిల్లీకి వస్తూ ఉంటే వాళ్ళ మీద విపరీతమైన బాష్పవాయువులు ప్రయోగించటం, అట్లాగే వాళ్ళ చెవులు చిల్లులు పడేటట్టు సౌండ్స్ని చేయటం, బజార్లో మేకులు దించటం, ఇట్లా వాళ్ళని రైతుల్ని చిత్రహింసలో పెడుతున్న ప్రధాని, ఒక దేశ ప్రధాని, ఈయనకి ఇతర దేశాల్లో మంచి పేరు ఉందని నేను గొప్పలు చెప్పుకునే ప్రధాని ఈరోజు దేశంలో జరిగే రైతు సమస్యని పరిష్కరించలేదు. ఈయన అసలు పచ్చి అబద్ధాల ప్రధాని. ఎందుకంటే గతంలోనే స్వామినాథన్ కమిటీ సిఫార్సులు మేము అమలు చేసామని పార్లమెంట్లో చెప్పాడు. తర్వాత రైతు చట్టాలు తీసుకొచ్చాడు కరోనా సమయంలో. ఇలాంటి ప్రజల్ని మోసం చేసే ప్రధాని భారతదేశంలో ఇంతవరకు ఎవరు చూడలేదు. ప్రపంచ దేశాల్లో కూడా ఇలాంటి ప్రధాని ఉండడు. కానీ అలాంటి నరేంద్ర మోడీ ఈరోజు నిన్న వాళ్ళు చలో ఢిల్లీ వస్తూ ఉంటే ఒక యువ రైతులు చనిపోవడానికి కారణమయ్యాడు. అలాగే వాళ్ళని నిర్బంధాలు విపరీతంగా చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో నువ్వు ఇచ్చిన మాట తప్పావంటే ఎంత దుర్మార్గుడువో నువ్వు అందరి ముందు చెప్పిన దుర్మార్గుడు. కాబట్టి నీవు ఇలాంటి చర్యలతో ఏమీ భయపడరు. ప్రజా ఉద్యమాలు ఎప్పుడు సమస్యల పరిష్కారం కోసమే ఉద్యమాలు నడుస్తాయి. కాబట్టి ఒక రైతు చనిపోవడానికి కారణమైన ప్రభుత్వమే ఈరోజు ఢిల్లీ చుట్టుపక్కల జరిగే ఆందోళనకు కేంద్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలి. ఇప్పటికీ వేల మంది రైతులు ఢిల్లీ వస్తూ ఉంటే రాకోకుండా నిర్బంధించడం ఇది సరైంది కాదు. కాబట్టి నువ్వు రైతులకు ఇచ్చావా మాట లేదా చెప్పు. రైతులకి మాట ఇచ్చి ఆ రోజు నువ్వు రిటర్న్గా రాసిచ్చి నేను మినిమం ప్రైస్ చట్టాన్ని చేస్తానని రాసిచ్చి ఇలా దాని మీద నిలబడకపోతే ఏం చేస్తారు? ఇలాంటి ప్రధాని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకొస్తే ఇంతకంటే దౌర్భాగ్యం ఈ దేశంలో ఉండదు. అట్లాగే మన రాష్ట్రంలో ఈరోజు మేము రైతులను ఉద్ధరిస్తాము, రైతుల కోసమే పనిచేస్తామని చెప్పే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ అక్కడ ఢిల్లీలో రైతులు ఇంత ఆందోళన జరుగుతూ ఉంటే వీళ్ళ నోరు మూసుకుని కూర్చున్నారు మన రాష్ట్రంలో. అంటే దీన్ని బట్టి కేంద్ర ప్రభుత్వం రైతుల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా చూస్తూ ఊరుకుంటారా? ఆంధ్ర రాష్ట్రంలో రైతులని అధికార పార్టీని ప్రతిపక్ష పార్టీని కూడా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈరోజు ఢిల్లీలో జరిగే ఆందోళనకి పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎన్నికలకు మేము సిద్ధం అని YCP తరపున దండలు కడితే మా బ్యానర్ల పక్కన యుద్ధం అని బ్యానర్లు వేసుకుని ఈ JANASEANA నేతలు సంతోషపడుతున్నారని ఎమ్మెల్యే KODALI NANI ఎద్దేవా చేశారు. యుద్ధం ఎవరితో చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎవరెవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అనే ప్రశ్నలకు సమాధానం లేని నాయకులు యుద్ధం అని తమ ఫ్లెక్సీల పక్కన ఫ్లెక్సీలు వేయించుకోవటం హాస్యాస్పదం అంటూ నాని వ్యాఖ్యానించారు.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ యుద్ధం చేస్తాడో, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ యుద్ధం చేస్తాడో, బీజేపీ వాళ్ళు ఎక్కడ యుద్ధం చేస్తారో, అసలు ఎవరెవరు కలిసి యుద్ధం చేస్తారో ఇంతవరకు పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, బీజేపీకే తెలియదు. ఎవరు యుద్ధానికి రెడీ, ఎక్కడ ఎవరు యుద్ధానికి రెడీ వాళ్ళకి తెలుసా? కనీసం వాళ్ళకన్నా క్లారిటీ ఉందా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎన్ని చోట్ల యుద్ధం చేయబోతున్నాడు, ఎక్కడ యుద్ధం చేయబోతున్నాడు ఆయనకి తెలుసా? ఆయన పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, సీట్లు ఆశించే వాళ్ళకి కానీ తెలుసా? చంద్రబాబు నాయుడు ఎక్కడ యుద్ధం చేస్తున్నాడో, ఏ సీట్లు యుద్ధం చేస్తాడో ఆయన పార్టీ వాళ్ళకి ఆయనకైనా తెలుసా? బీజేపీ వాళ్ళు అసలు వీళ్ళతో కలిసి యుద్ధం చేస్తారో లేకపోతే వాళ్ళు విడిగా యుద్ధం చేస్తారో, ఒకవేళ చేస్తే 3 చోట్ల చేస్తారో, 7 చోట్ల చేస్తారో, 12 చోట్ల చేస్తారో కనీసం వాళ్ళకన్నా తెలుసా? అసలు వాళ్ళు ఎక్కడ యుద్ధం చేయాలో ఎవరికి క్లారిటీ లేదు. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేడరు, JANASEANA పార్టీలో ఉన్నటువంటి కేడరు, ఇది అయ్యేటువంటి పని కాదు. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని చెప్పి దూసుకెళ్తున్నాడు, మనం యుద్ధం యుద్ధం అని చెప్పి ఆ సిద్ధం పక్కన ఫ్లెక్సీలు పెడతాం తప్పించి చేయగలిగింది ఏమీ లేదు. ఎక్కడ ఎవరికి సీట్లు ఇస్తారు, ఎక్కడ ఎవరు పోటీ చేస్తారు అన్నదే వాళ్ళకే క్లారిటీ లేదు. ముందు వాళ్ళ క్లారిటీ తెచ్చుకున్నాక వాళ్ళు సిద్ధమేనా, సయ్యా, యుద్ధమా, ఎవడు ఎవరితో కలిసి ఎవరి మీద యుద్ధం చేస్తారు. ఉన్న ఫ్లెక్సీ పక్కన ఫ్లెక్సీ పెడితే యుద్ధం కాదు, సిద్ధం కాదు, అది కామెడీ పోస్ట్ అవుద్ది.
అంతర్జాతీయ తెలుగు భాషా దినోత్సవాన్ని తెలుగు భాషా వికాస సమితి ఆధ్వర్యంలో గుడివాడ షా గులాబ్ చంద్ ప్రథమ శ్రేణి గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సాహితీవేత్త ఎంఆర్ నాగేశ్వరరావు సాహితీ పురస్కారాన్ని కవి రచయిత డాక్టర్ సత్యనారాయణ బాబుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పట్టణ ప్రముఖులు, సాహితీవేత్తలు పాల్గొని సన్మాన గ్రహీత సత్యనారాయణ బాబును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగు భాష వికాస సమితి సమన్వయకర్త డిఆర్బి ప్రసాద్, గ్రంథాలయ నిర్వాహకుడు రమణ, పలువురు సాహితీవేత్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ నుంచి ఈరోజు అంతర్జాతీయ భాషా దినోత్సవం సందర్భంగా ఈరోజు మన ఆంజనేయులు డైట్ ఆంజనేయులు ప్రసాద్ ఆంజనేయులు గారిని, తర్వాత కొడాలి సోమసుందరరావు గారిని ఇక్కడ మన అంతర్జాతీయ భాషా దినోత్సవం సందర్భంగా ఈరోజు మన భాష మన పుట్టినప్పుడు తల్లి ఒళ్ళో పెరిగాము, తల్లిదండ్రుల ఒళ్ళో పెరిగి అక్షరాల నుంచి, పదాల నుంచి, వాక్యాల నుంచి ఎన్నో నేర్చుకుని, అలాగే కవులు పండితులు రాసిన కథనాలు, వాళ్ళు రాసిన విద్యను మనం అభ్యసించి అన్ని ప్రపంచంలో అన్ని చోట్ల జరుపుకుంటారు. కాకపోతే మన దేశంలో మన తెలుగు రాష్ట్రంలో మనం జరుపుకునే ఈ తెలుగు భాషా దినోత్సవం మనం పెద్దల్ని ఆంజనేయులు గారిని, సోమసుందరరావు గారిని సత్కరించుకొని ఇది ప్రజల్లో మంచి స్పందన రావాలని కోరుకుంటున్నాను.
భవంతు. ఈరోజు 22వ అంతర్జాతీయ తెలుగు భాషా దినోత్సవాన్ని మరి ఎన్టీఆర్ స్టేడియం నందు మనం ఘనంగా జరుపుకుంటున్నాం. మా పర్వతనేని ఆనంద గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. అదేవిధంగా మరి ఈరోజు గుడివాడ పట్టణం ఉన్నటువంటి పేరెన్నికగలటువంటి మన డాక్టర్ కొడాలి సోమసుందరరావు గారు మరియు అలాగే రిటైర్డ్ డైట్ ప్రిన్సిపల్ అయినటువంటి మా ఆంజనేయ ఇంజనీర్ గారు, మరి తెలుగు భాషను మనం గుర్తుపెట్టుకోవడం అంటే మన మాతృభూమిని, మాతృభాషను, మాతృతల్లిని మనం ఎప్పటికి కూడా మనం మర్చిపోకూడదు. అలాగే విధంగా మనం చిన్నప్పటి నుంచి కూడా మొట్టమొదటి ప్రీ ఎడ్యుకేషన్ ఎప్పుడూ కూడా మాతృభాషలోనే కనుక ఉన్నట్లయితే వాళ్ళు సహజంగా ఈ యొక్క ఎడ్యుకేషన్ అనే చదువు అనేది వాళ్ళకి ఆకలింపు బాగా ఉంటుందండి. అలాగే ఇంట్లోనే తెలుగు మాట్లాడే విధంగా తయారు చేయండి. స్కూల్లో ఎలాగో ఇంగ్లీష్ భాష వాళ్ళు మాట్లాడతారు, అదేవిధంగా తెలుగును ప్రోత్సహిద్దాం.
ఈరోజు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ప్రపంచమంతా వ్యాప్తంగా ఉన్నటువంటి 6600 భాషలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడాను ఈరోజు తమ తమ మాతృభాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మాతృభాష అంటే అమ్మ భాష అని అర్థం. అమ్మ ఒడిలో కూర్చొని నేర్చుకునేటటువంటి భాషని మాతృభాష అంటాం. అంటే మన పుట్టుకతో వచ్చినటువంటి భాష అది అన్నమాట. దానిని మర్చిపోకూడదు అన్నమాట. మనం అమ్మని మర్చిపోవడం, అలాగే మాతృభాషని మర్చిపోకూడదు. అలా మాతృభాష, మన మాతృభాష తెలుగు కాబట్టి ఈ తెలుగు భాషా దినోత్సవం అనేటటువంటిది గిడుగు రామమూర్తి పంతులు గారి పుట్టినరోజు సందర్భంగా జరుపుకోవడం అనేటటువంటి చేస్తుంటాం మనం. గిడుగు రామమూర్తి పంతులను ఎందుకు పెట్టుకున్నామయ్యా అంటే ఆయన వ్యావహారిక భాషా దినోత్సవాన్ని ప్రారంభించాడు ఆయన. అంటే అర్థం ఏంటంటే బ్రిటిష్ వారు మన దేశాన్ని పాలిస్తున్నటువంటి సమయంలో రెండు భాషలు ఉండేవి తెలుగులో. ఒకటి గ్రాంధిక భాష, రెండవది వ్యావహారిక భాష. బ్రిటిష్ వాళ్ళు మన పండితుల దగ్గర గ్రాంధిక భాష నేర్చుకున్నారు. తీరా ప్రజల దగ్గరకు వచ్చి మాట్లాడేసరికి అది వాళ్ళకి అర్థమయ్యేది కాదు. మరలా ప్రజల భాష వాళ్ళకి అర్థమయ్యేది కాదు. అదేంటయ్యా మీ భాషలో రెండు భాషలు ఉన్నాయి ఏంటి అని అడిగేవారు. అప్పుడు గిడుగు రామమూర్తి పంతులు చెప్పారన్నమాట, అది కాదు, మీరు నేర్చుకున్నటువంటి గ్రాంధిక భాష, ప్రజలు మాట్లాడేటటువంటిదేమో వ్యావహారిక భాష. కాబట్టి ఈ రోజు నుంచి నేను ఆ వ్యావహారిక భాష ఉద్యమాన్ని నడుపుతున్నాను అని చెప్పేసి అప్పటి నుంచే గ్రాంధిక భాష అనేటటువంటిది వెళ్ళిపోయి వ్యవహారిక భాష అంటే ప్రజల భాషలోకి వెళ్ళడం అనేటటువంటిది చేశాము. అటువంటి మన తెలుగు భాషను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఈ దినోత్సవాన్ని ఘనంగా జరిపి తెలుగు భాషను బ్రతికించడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.
ఇక్కడ సమావేశమైనటువంటి పెద్దలకందరికీ నమస్కరిస్తూ, మనకి భాషా దినోత్సవాలు ముఖ్యంగా రెండు చేసుకుంటాం మన ఆంధ్రప్రదేశ్లో. ఒకటి తెలుగు భాషా దినోత్సవం, వ్యావహారిక భాషకు గొడుగైనటువంటి పిడుగు గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినం సందర్భంగా ఆగస్టు 29న చేసుకుంటాం. రెండోది ప్రపంచమంతా చేసుకునేటువంటి మాతృభాషా దినోత్సవం ఇది. కాబట్టి ఇవాళ తెలుగు అందరూ చేసుకుంటున్నారు ప్రపంచంలో, ఇవాళ మనం కూడా చేసుకుంటాం అన్నమాట తెలుగు భాష దినోత్సవం. మరి చాలా గొప్ప భాష ఇది, మనం ఇప్పుడు చెప్పుకోవడానికే అంత గొప్పగా వెలుగొందినటువంటి భాష. చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష, భలే భలే తెలుగు భాష బంగారం లాంటి భాష. అమ్మను పిలిచే భాష, తమ్ముడు పలికే భాష, చెల్లెలి అల్లరి భాష, పిల్లల చక్కని భాష, చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష. తేనెలలకు తెలుగు భాష దేశ భాషలందులెస్స, మాట్లాడే స్థానంలో నాలుగోది తెలుగు భాష, చక్కటి మా తెలుగు భాష చక్కెరలను చిందు భాష.
ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ తెలుగు భాషా దినోత్సవం పురస్కరించుకొని తెలుగు పండితులైనటువంటి డైట్ కళాశాల మాజీ ప్రిన్సిపల్ ఆంజనేయులు మరియు కొడాలి సాంబశివరావును వాకర్స్ క్లబ్ సత్కరించుకోవడం జరిగింది. తల్లి ఒడిలో నేర్చుకునే తెలుగు భాషను దేశ నలుమూలలా వ్యాపిస్తూ తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటి చెబుతున్న మహనీయులు అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లుగా వాకర్స్ క్లబ్ అధ్యక్షులు మిరుగుమాల శివరామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు ప్రసాద్ రామకృష్ణ తదితరులు పాల్గొనడం జరిగింది.
భాషా వికాస్ సమితి ఆధ్వర్యాన గత 2 దశాబ్దాలుగా నిర్వహిస్తున్నటువంటి భాషా సేవలో భాగంగా మరి మా పూజ్యులు గుర్తుల్యులు కీర్తిశేషులు ఎంఆర్ నాగేశ్వరరావు గారి సాహితీ పురస్కారం 2024ని మరి ఆత్మీయులు డాక్టర్ ఎంఎస్వి సత్యనారాయణ బాబు గారికి మరి మన ఆత్మీయులు అందరి మధ్య సమక్షంలో అందజేయటం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రత్యేకించి నాగేశ్వరరావు గారు మా కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుడివాడని ఆధ్యాత్మిక ప్రపంచంలో అంతర్జాతీయ స్థాయిలో నిలిపినటువంటి మహనీయులు ఎంఆర్ నాగేశ్వరరావు గారు. రమణ మహర్షి వారి యొక్క ప్రవచనాలని, వారి యొక్క విశేషతని తెలుగు నేలకు పరిచయం చేసినటువంటి మహనీయులు. అలాగే త్రిపురనేని గోపీచంద్ లాంటి ఆలోచనాపరుడు తన యొక్క గ్రంథం మెరుపుల మరకలు అనేటటువంటి పుస్తకాన్ని ఎంఆర్ నాగేశ్వరరావు గారికి ఆనాడే అంకితమిచ్చారంటే ఈయన యొక్క లోతైనటువంటి విశ్లేషణ, వీరి జీవితం ఎంతో ఆదర్శనీయంగా ఈ ఆంధ్రదేశానికి పరిచయం కావడం చాలా విశేషం. వీరి గురించి మన గుడివాడ ప్రిన్సిపాల్ ఎర్నేని వెంకటేశ్వర గారు ఢిల్లీ వెళ్తుంటే ఢిల్లీ ట్రైన్లో ఒక పంజాబ్ ప్రొఫెసరు మాది గుడివాడ అని వీరు చెబితే గుడివాడలో ఎంఆర్ నాగేశ్వరరావు గారు ఉన్నారని పంజాబ్లో అడిగారు ఆయన. ఆ విషయానికి ఈయన అదిరిపోయారు. అదిరిపోయి ఇంత గొప్ప వ్యక్తి మన గుడివాడలో ఉన్నారని వెళ్ళి వెతికి మరీ పరిచయం చేసుకున్నటువంటి వ్యక్తి. గుడివాడలో ఒక తరాన్ని, మా తరాన్ని ఇక్కడ ఉన్నటువంటి డిఆర్బి ప్రసాద్ గారు, ఆరువేల నరసింహరావు గారు, ఆనందమోహన్ బోస్ గారు, వీళ్ళే కాదు నేటి పవన్ లాంటి ఆధునిక యువతరాన్ని కూడా ప్రభావితం చేసినటువంటి గొప్ప ఆధ్యాత్మిక చింతనాపరులను చెప్పకూడదు. కానీ ఆయనకు ఆయన నాతో చెప్పిన మాట అరాచకవాదిని నేను అని చెప్పారు ఆయన. ఏమిటి అరాచకవాది అంటే ఎవరు చెప్పింది అన్నా వినేసి తల వంచడం అనేటటువంటి నార్మల్, కానీ ప్రశ్నించటం, ఆ ప్రశ్నించిన వాడిని ఆ రోజు అరాచకవాది అనేవారు. అయితే నేను అరాచకవాదినే అని ఆయన అరుణాచల రమణ మహర్షి యొక్క సన్నిధిలో ఆయన కూడా ఒక అరాచకవాది. మనలాగా ఎట్లాంటి సెంటిమెంట్లు పాటించేవారు కాదు రమణ మహర్షి. ఆయన సహజ సిద్ధంగా జీవించినటువంటి మహర్షి. ఆయనలాగానే ఈయన కూడా నిరాడంబరంగా జీవితాన్ని విలువలతో జీవించి ఆధ్యాత్మికత అంటే ఏంటో ఈ నేలకు పరిచయం చేసినటువంటి ఎంఆర్ నాగేశ్వరరావు గారి పురస్కారాన్ని నాకు ఇవ్వటం, వారి అబ్బాయి అయినటువంటి ప్రముఖ జర్నలిస్టు, ఈనాడు జర్నలిజం కళాశాల ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి నాంచార బాబు గారికి నేను శిష్యుడిని కావటం, నిన్ననే వారు వారి సందేశాన్ని పంపించడం జరిగింది. ఈ కుటుంబానికి ఎంఆర్ నాగేశ్వరరావు గారి అవార్డును నాకు అందజేసినటువంటి తెలుగు భాషా వికాస సమితి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆణిముత్యాలు అందరూ కూడా, ఎందుకంటే పెద్ద పెద్ద సభల్లో ఏసీ హాలుల్లో సభలో సమావేశాలు కాకుండా ఎంఆర్ ప్రసాద్ గారి ఫిలాసఫీకి తగ్గట్టుగా నిరాడంబరంగా ఒక చిన్న గదిలో జరిపితే వచ్చినటువంటి మిత్రులు, వారి యొక్క శిష్యులు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా నేడు 36వ వార్డు మరియు 1వ వార్డులో పర్యటించిన వెనిగండ్ల రాము 5 ఏళ్లు YCP పాలనలో గుడివాడలో ఒక్క రోడ్డు కూడా వేసిన పాపాన పోలేదంటూ మండిపడ్డ రాము. విఘ్నేశ్వర స్వామి ఆలయంలో 50 లక్షల రూపాయల విరాళాలతో నిర్మించిన కాలక్షేప మండపాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కొడాలి నాని స్వామివారి కరుణా కటాక్షాలతో పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరిన ఎమ్మెల్యే. పవన్ కళ్యాణ్ యుద్ధం ఎవరితో చేస్తున్నాడు, ఎక్కడ చేస్తున్నాడో క్లారిటీ ఉందా అంటూ ఎద్దేవా చేసిన ఎమ్మెల్యే కొడాలి నాని సిద్ధం వాల్ పోస్టర్ల పక్కన యుద్ధం అని పెడితే అది యుద్ధం కాదు కామెడీ అంటూ వ్యాఖ్యానించిన కొడాలి నాని.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
Audio Jungle.